megastar Chiranjeevi birthday అంటే ఇండస్ట్రీలో ఒక సంబరమే. మెగాస్టార్ పుట్టినరోజు వేడుకలను ఆయన ఫ్యాన్స్ గ్రాండ్గా జరుపుకుంటారు. మరోవైపు ఫ్యాన్స్కు చిరు బర్త్డే గిఫ్ట్గా ఆయన కొత్త సినిమా నుంచి ఏదో ఒక అప్డేట్ ఇస్తుంటారు. అలాగే ఈసారి కూడా చిరంజీవి బర్త్డేకి ఒకరోజు ముందుగానే విశ్వంభర నుంచి బిగ్ అప్డేట్ అయితే ఇచ్చేశారు. చిరంజీవి విశ్వంభర మూవీకి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో రిలీజ్ చేశారు. చాలా రోజుల నుంచి విశ్వంభర ఎందుకు లేట్ అవుతుందని ఎంతోమంది అనుకుంటున్నారు. అయితే విశ్వంభర ఆలస్యం అవడానికి ఒకే ఒక్క కారణం ఉంది. ఈ సినిమా సెకండ్ హాఫ్ మొత్తం విఎఫ్ఎక్స్ అలాగే గ్రాఫిక్స్ మీద ఆధారపడి ఉంది. అందుకే ఈ సినిమాను అత్యంత క్వాలిటీతో ఎలాంటి లోటుపాటు లేకుండా ప్రేక్షకులకు అందివ్వాలనే ఉద్దేశంతోనే అటు నిర్మాతలు ఇటు దర్శకుడు ప్రయత్నిస్తున్నారు. అందుకే విశ్వంభర సినిమా లేట్ అవుతోందని ప్రకటించారు చిరంజీవి. విశ్వంభర సినిమా గురించి చెప్పాలంటే ఇక విశ్వంభర ఒక చందమామ కథలాగా సాగిపోయే కథనమని, ఈ సినిమా చూస్తున్నంతసేపు చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ సంతోషిస్తారని వెల్లడించారు ఆయన. అయితే ఈ సినిమాకి సంబంధించి ఏదైనా అప్డేట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మీకోసం నా కోసం యువి క్రియేషన్స్ వాళ్ళు సినిమా నుంచి ఓ చిన్న గ్లింప్స్ను రిలీజ్ చేసినట్టు తెలిపారు. అలాగే సినిమా రిలీజ్ ఎప్పుడూ కూడా రివీల్ చేశారు మెగాస్టార్. చిన్న పెద్ద ఇలా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే సమ్మర్లో, అంటే వచ్చే ఏడాది వేసవిలో ఈ సినిమా వస్తుందని క్లారిటీ ఇచ్చారు. నెక్స్ట్ సమ్మర్లో ఈ సినిమాను చూసి ఆనందించండి, విశ్వంభరాను ఆశీర్వదించండి అంటూ ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే రిలీజ్ చేశారు చిరంజీవి. అయితే విశ్వంభర మూవీ తిరిగి రీషూట్ చేస్తున్నారని, విఎఫ్ఎక్స్ అస్సలు బాగాలేదని, అందుకే సినిమా షూటింగ్ ఆలస్యం అవుతోందని, ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ సినిమా ప్రేక్షకులను ఏం ఆకట్టుకుంటుంది అంటూ ఎన్నో రూమర్లు, విమర్శలు విశ్వంభర మీద వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రూమర్లు, విమర్శలు అన్నింటికీ చెక్ పెట్టడం కోసమే చిరంజీవి తాజాగా తన విశ్వంభర మూవీకి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ ఇచ్చేశారు. చిరంజీవి హీరోగా, త్రిష హీరోయిన్గా బింబిసారా ఫేమ్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న fantasy movie Vishwambhara. U V Creations బ్యానర్లో ఈ సినిమాను ప్రమోద్ ఉప్పలపాటి, వంశీ కృష్ణారెడ్డి, విక్రమ్ రెడ్డిలు నిర్మిస్తున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీ విఎఫ్ఎక్స్ కారణంగా ఈ ఏడాది నుంచి నెక్స్ట్ ఇయర్ సమ్మర్కు రిలీజ్ చేయనున్నట్టు ప్రకటించారు చిరంజీవి. ఇదిలా ఉంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో చిరు చేస్తున్న మరో సినిమా మాత్రం ముందు చెప్పినట్టుగానే వచ్చే సంక్రాంతికే వచ్చేలా కనిపిస్తోంది. ఈ గ్యాప్లో విశ్వంభరాను తీసుకురావాలనుకున్న గ్రాఫిక్స్కి సమయం సరిపోలేదట. అందుకే సమ్మర్కు వెళ్లాల్సి వచ్చిందని క్లారిటీ ఇచ్చారు. దీంతో దర్శకుడు అనిల్ రావిపూడి కోరుకున్నట్టే జరుగుతోందన్న టాక్ వస్తోంది. ఎందుకంటే చిరంజీవితో తను చేస్తున్న సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ సంక్రాంతికే విడుదల చేయాలనే సంకల్పం నెరవేరే దిశగానే అడుగులు పడుతున్నాయి. విశ్వంభర ఏకంగా రెండు వేల ఇరవై ఆరు వేసవికి వాయిదా పడడంతో తనకు రూట్ క్లియర్ అయింది. మన శంకర వరప్రసాద్ గారు టైటిల్ ఆల్రెడీ లీక్ అయిపోయింది. పండక్కి వస్తున్నారని ట్యాగ్ లైన్గా పెట్టారు. ఇక చిరు పుట్టినరోజు సందర్భంగా చిన్న టీజర్ లాంటి గ్లిమ్స్తో పేరును రివీల్ చేశారు.
దీంతో రావిపూడి మార్కు ప్రమోషన్లకు కొబ్బరికాయ కొట్టినట్టే అని అంటున్నారు. ఇక రావిపూడి క్రమంగా పబ్లిసిటీని పీక్స్కు తీసుకెళ్తారని చెబుతున్నారు. ఈ సినిమా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్తో చిరంజీవి వెంకటేష్ కాంబినేషన్లో అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మనశంకర వరప్రసాద్ మామూలుగా లేదని ఇన్సైడ్ టాక్. ఇంకా సగం షూటింగ్ పెండింగ్ ఉన్నప్పటికీ ప్రతి అంశం మీద క్లారిటీగా ఉన్న దర్శకుడు ఈసారి కూడా థియేటర్లను ఈలలు, నవ్వులు, కేకలతో హోరెత్తించడం ఖాయమంటున్నారు. ఇది హిట్ అయితే ఆటోమేటిక్గా విశ్వంభర బిజినెస్కు ఉపయోగపడుతుంది. రెండేళ్ల గ్యాప్ తర్వాత వస్తున్న మెగా మూవీగా మనశంకర వరప్రసాద్ గారు ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో అద్దరిపోతాయని అంటున్నారు. ఇక విశ్వంభర ఎక్కువ భాగం విఎఫ్ఎక్స్ మీద ఆధారపడి ఉండడంతో చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటీవల రిలీజ్ అయిన హరిహర వీరమల్లు, వార్ టూ సినిమాలపై ఎంత ట్రోలింగ్ జరిగిందో మనమందరం చూసాం. అందుకే విశ్వంభర టీం ఎంత ఆలస్యమైనా సరే బెస్ట్ గ్రాఫిక్స్తో అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని నిర్ణయించుకుందట. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న మూవీ కాబట్టి మరో ఆరు నెలల టైం తీసుకునైనా సరే బెస్ట్ క్వాలిటీతో సినిమాను అందించాలనే ప్లాన్లో ఉన్నారట. దీంతో దర్శకుడు వశిష్ఠకు ఇంత టైం దొరికింది కాబట్టి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలని, మెగాస్టార్ నుంచి మంచి మూవీని అందించాలని కోరుతున్నారు ఫ్యాన్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.